ప్రీతిజింటా పంజాబ్ కింగ్స్ జట్టుకు ఫ్రాంచైజీ ఓనర్. అయితే ఈ రోజు ఆవిడ చాలా సీరియస్ అయిపోయారు. కారణం ఏంటి అంటే శ్రేయస్ అయ్యర్ అలాగే ఆకాష్ అంబానీ ఇద్దరు కూడా మ్యాచ్ జరుగుతున్న సమయంలో చాలాసేపు రహస్యంగా మంతనాలాడారు. నిజానికి శ్రేయస్ అయ్యర్ తన పని తను చేసుకుంటుంటే ఆకాష్ అంబానీ పిలిచి ఏదో చాలాసేపు తనతో మాట్లాడటం జరిగింది. అయితే ఫస్ట్ చాలా క్యాజువల్గా తీసుకున్న శ్రేయస్ అయ్యర్ ఆ తర్వాత కంటిన్యూస్గా ఆకాష్ అంబానీ మాట్లాడుతుండటంతో శ్రేయస్ అయ్యర్ తన ఫోకస్ని మిస్ చేసుకున్నాడు. ఇలాగా ఆట మధ్యలో ఫోకస్ని పోగొట్టేలాగా ఆటగాళ్ళ విషయంలో చేయకూడదన్న విషయాన్ని నేను భరించలేకపోతున్నానని, అయితే ఈ విషయం మామూలుగా జరిగితే పర్వాలేదని, కానీ ఇంటెన్షనల్గా జరిగితే మాత్రం ఊరుకునేది లేదంటూ ఎప్పుడైనా సరే ఒక మ్యాచ్ సీరియస్గా జరుగుతుంది, అందులోనూ ప్లే ఆఫ్కి వెళ్ళటానికి చాలా కీలకంగా మారిన మ్యాచ్లో కెప్టెన్ని అలాగే కీలకమైన ఆటగాన్ని ఈ రకంగా ఏమార్చడం ఎంతవరకు కరెక్ట్ అంటూ తన షాకింగ్ కామెంట్స్ చేసింది. దీనిపైన మరి మీరేమంటారనేది కూడా మాకు కూడా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.